హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సప్త శనివారాలు ఏడు శనివారాలు వ్రతం మొదలు పెట్టాను కదా, రెండు వారాలు అయితే కంప్లీట్ అయినాయి. ఇది మూడో వారం అండి. శ్రావణ మాసంలో కూడా ఇది లాస్ట్ వారం కదా. నాకు శ్రావణ మాసంలో మూడు వారాలు అయినట్టు, ఒక వారం మిస్ అయింది. శ్రావణ మాసంలో ఎవరైనా ఈ ఏడు శనివారాలు వ్రతం మొదలు పెట్టారా? మీకైతే ఎన్ని వారాలు అయినాయో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే పూజ కాడికి రెడీ చేసుకుంటున్నానండి నేను, తర్వాత ప్రసాదకాలకు వెళ్దామని. తమలపాకులు పెట్టుకుని దీపాలకి రెడీ చేసుకుంటున్నాను. ప్రసాదం కింద అయితే కొన్ని శనగలు తీసుకున్నాను. నైట్ నానబెట్టుకున్నానండి శనగలు. కొంచెం వడపప్పు, పులిహోర అయితే చేసుకుంటున్నాను. ఓ పక్క పులిహోర చేసుకుంటానే ఓ పక్క సెలవుడు చేసుకుందామని కొంచెం బియ్యం పిండి బెల్లం అయితే కలుపుకుంటున్నాను. సెలవుడు అయితే అయిపోయిందండి. పులిహోరకి పోపు లేపుకుంటున్నాను. సెలవుడు కలుపుకున్న దాంట్లోనే మళ్ళీ పక్క పెట్టేసుకుని దీపాలకి అయితే పిండి వేసుకుని కలుపుకుంటున్నానండి. పులిహోర అయితే రెడీ అయిపోయింది, చింతపండు పులిహోర. ప్రసాదాలు అయితే అయినాయి కదండి, అందుకని నేను ఇంక మళ్ళీ పూజ దగ్గరికి అయితే వస్తాను. మిక్సీలోని కొంచెం నువ్వులేసి బెల్లం వేసి పట్టుకున్నాను నువ్వుల ఉండల కోసం. వెంకన్న బాబుకి సలివిడి, పులిహోర, శనగలు, ఈ నువ్వులుండలు అవి కాకుండా ఇంకేమైనా పెడతారేమో నాకు తెలియకపోతే మీరు చెప్పండి. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ అది ప్రిపేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీక్.
బియ్యం పిండి దీపాలు అయితే చేసుకుంటున్నానండి. మొత్తం ఏడు దీపాలు చేసుకున్నాను. నామాలు, దీపాలకి నామాలు పెట్టుకుని గంధంతో కుంకుమతో మొదలు పెట్టేటప్పుడు ఏమో అనుకుంటాం కానీ ఏడు వారాలు ఎలా అవుతాయని మొదలుపెట్టిన తర్వాత లైన్గా అయిపోతుంటే అప్పుడే మూడు వారాలు అయిపోయిందా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుంది. నేను ఆవునైతే అయితే దీపం పెట్టుకుంటున్నానండి దీపాల్లో, వేడి దీపాల్లోనూ. ప్రసాదాలు చూడండి ఒకసారి. శనగలు, నువ్వుల లడ్డూలు, పులిహోర, మొత్తం ఫైవ్ ఐటమ్స్, పానకం. ఈ వారం నాకు తులసిమాల అయితే దొరకలేదండి ఎక్కడ అని. మా చెట్టువే రెండు ఆకులు తీసి పెట్టాను నేను. రెండు మూడు కొట్లకి వెళ్ళినా సరే లేదు ఈసారి అన్నారు. మా ఊరి సైడ్ అయితే ఫుల్ దొరుకుతుంది, కానీ ఇక్కడ కొనుక్కున్నామన్నా కూడా దొరకట్లేదు. దీపం పెట్టగానే వెంకన్న బాబు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారు. నేను ఈ వీడియో పెట్టిన తర్వాత చాలామంది అడిగారండి నన్ను, మీరు ఎన్ని ఎలా చేశారు, ఎవరు చెప్పారు ఏంటి అని, ఏదా ఎలా చేసుకోవాలి ఏంటి అని. ఏం లేదండి, చాలా సింపుల్. దీప ఏడు దీపాలు పెట్టుకోవాలి, మనకు నచ్చిన ప్రసాదాలు చేసుకోవాలి. మనం నార్మల్ పూజలు ఎలా చేస్తామో అలానే, కాకపోతే దీపాలు అవి ఉంటాయి అంతే ఎక్స్ట్రా. ఉపవాసం ఉండాలంటే ఉండొచ్చు, ఓపిక లేదు అనుకుంటే కూడా మధ్యాహ్నం తిని నైట్కి ఏదన్నా ఫ్రూట్స్ తినొచ్చు. అది మన ఓపికను బట్టి.
ఇది నార్మల్ ఎప్పుడు చేసుకునే పూజ. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇస్తానండి. పూజ కంప్లీట్ అయిపోతుంది. కొబ్బరికాయ చూసారా ఎంత బాగా చిదిగిందో, రౌండ్గా వచ్చింది. నా మూడో వారం పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. నా పూజ ఎలా ఉందన్నది కామెంట్ చేసేయండి. అలాగే నా channel please like, share, subscribe చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, లైక్ చేయట్లేదు. నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నా పూజ అయితే ఈరోజు ఇలా అయింది సాటర్డే. Bye friends.